అలా రాకేంద్రు బింబమై యుద్ధం చేస్తూ ఉంటే ఆ యుద్ధానికి వాడు తట్టుకోగల పెరిగ్గ మీకు సంప్రదాయం ఉంది దాన్ని పోతన గారు పాటించారు దీపావళి నాడు నాలుగు చినుకులైనా పడతాయండి ఆంధ్రదేశంలో దీపావళి తుఫాన్ అంటారు దీపావళి తుఫాన్ అంటారు రెండోది శ్రీరామనవమి నాడు ఖచ్చితంగా భద్రాచలం ప్రాంతంలోనైనా నాలుగు చినుకులు పడతాయండి ఎంత కలియుగమైనా ఎప్పటికీ జరుగుతున్న మహిమది దీపావళి వర్షం ఎందుకంటారు సత్యభామ యుద్ధం చూస్తుంటే వర్షంలాగే ఉంది జావల్లి ధ్వని గర్జనం బుగ సురల్సారం రంగయూథంబుగ ఆ విల్లింద్ర శరాశనం బుగ సరోజక్షుణు మేఘంబుగ తా విద్యుల్లత భంగి యింతి సురజిద్ అవాగ్ని మగ్రంబుగా యింతి సురజిద్ అవాగ్ని చేసే బాణచయము అంభశీకర శ్రేణికాం జావల్ని ధ్వని గర్జనంబుగా వింటి నేర చేస్తే వర్షాకాలం ముందు ఉరుములు ఉరుమిలెట్టుగా ఉందిట సురల్స ఆరంగయూధంబుగా సత్యభామ యుద్ధం చేస్తుందండి మగవాళ్ళ యుద్ధాలు చాలా చూసాం ఆడవాళ్ళ యుద్ధాలు ఎలా ఉంటాయో చూద్దాం అని ఆకాశంలో మూగినటువంటి శతకోటి దేవతలందరూ కూడా వర్షానికి ముందు ఊగేటువంటి సారంగాల్లాగా ఒక రకమైన పురుగులు తె తెల్లరెక్కల పురుగులు మూగుతూ ఉంటాయి అలా ఉన్నాయిట ఆ విల్లు ఇంద్రశరాసనంబుగా ఆయన పట్టుకున్న విల్లు ఆవిడ పట్టుకున్న విల్లు ఇంద్రధనుస్సుల వర్షానికి ముందు ఇంద్రధనుస్సులో ఉందట సో మరి మేఘం ఎక్కడుందంటే నీలమేఘ్యాముడు కృష్ణుడు ఉన్నాడు కదా శ్రీకృష్ణుడు మేఘంలో తా ఉన్నట్టద్యుల్లత్త మరి ఆవిడ ఏమిటంటే మేఘంలో మెరుపు దిగ ఎంత అందమైన మాట కాపురాలు నిలబెట్టే మాట పోతనామాచ్యుని మాట భర్త మేఘంలా ఉండాలి భార్య మెరుపులా మెరియాలి కానీ మేఘ మెరుపు ఎప్పుడు మేఘాన్ని దాటిపోదు దాటితే మెరవదు మెరుపు మేఘాన్ని దాటితే పిడుగు అవుతుందండి ప్రమాదం ఆడవాళ్ళందరూ గ్రహించవలసిన మాట మెరుపు మేఘాన్ని దాటితే పిడుగు అవుతుందమ్మా మనుషులను చంపేస్తుంది భర్తను దాటితే భార్య లోకాన్ని నాశనం చేస్తుంది భర్త అదుపులో భార్య భార్య అదుపులో భర్త అన్యోన్యంగా ఉంటే మేఘము మెరుపులా ఆనందంగా ఉంటారు అది మన భాగవతం అది అది మన తాపత్రయం సరోజాక్షుణ్డు మేఘంబుగా ఆ విల్ తా విద్యుల్లత భంగి ఇంత సురజిత్ దావాగ్ని మగ్రంబగా మరి ఇందులో ఆడిపోయే దావాగ్ని ఏదంటే రాక్షస వంశాలు అదే దావాగ్ని రాక్షసులు పోవాల్సిందే కదా ఈ రకంగా వర్షకాలాన్ని సృష్టించింది ఆవిడ అప్పుడు ఆవిడ యుద్ధం చేస్తుంటే ఒక జన్మాంతర రహస్యం అరిసిపోయావు అరిసిపోయావని కృష్ణుడు తన ఈ ఉత్తరయ్యాన్ని తీసి ఆవిడ చెమట అంతా తుడిచేట భర్తలందరూ నేర్చుకోవలసిన మాట భార్యలు వంటింట్లో కాస్త కష్టపడుతూ కష్టపడుతుంటే అప్పుడప్పుడు వెళ్ళి ఆవిడ కొంగుతోనే ఆవిడ చెమట తుడిస్తే అద్భుతంగా ఉంటుంది సంవత్సర అనుభవం మీద చెబుతున్నాను వాళ్ళ చెమట వాళ్ళు తుడుచుకోలేరా మనం వెళ్ళాలా కానీ అయ్యో అయ్యో మీరు వచ్చేసారు పనిమా బలదానమే నువ్వు అంత చెమట పట్టేస్తున్నా ఎవడు వాళ్ళంతా వద్దంటే మేనో నేను చేస్తూ ఉంటాం ఇక్కడ ఊరికినంటే ఏదో మీ పుట్టినరోజు కదా తాపత్రయం అని ఆవిడ అనాలి వద్దులేని మనం అనాలి చేసినవన్నీ తినాలి ఇదో నాటకం అదంతా డైలాగ్ అక్కడ వేసేయడమే అయిపోయింది అక్కడ లోపలే కల్మషం లేదమ్మా నాటకం అంటే తప్పుడు మాట కాదు ఇది లోపలేం కల్మషం లేదు కష్టపడడం మనకి ఇష్టం లేదు మనం చూడాలి కష్టపడకుండా చూడాలి భార్య కష్టపడకుండా భర్త చూడాలి భర్త కష్టపడకుండా భారీ చూడాలి లేని దానికి భార్య భర్తలు దేనికి పని లేక ఈ మెచ్చుకోదు అదే చెబుతారు ఉత్తర హరమేశ్వర నాచులు కూడా చెబుతారు ఈయన కొంగు తీసి ఆవిడ చెమట చూపించాట సత్యభామ యుద్ధాశ్రమ అంతా మర్చిపోయింది మర్చిపోయి ఒక్కసారి విల్లు ఎందుకోండి ఎందుకంటే ఆవిడికి నీరసంగా ఉంది ఎందుకు ఉందో తెలుసా పౌరుషం తక్కువ కాదు పరాక్రమం తక్కువ కాదు నరకాసుడు కృష్ణుడు చేతుల్లోనే చావాలి తల్లి చేతుల్లో చావకూడదు ఈవిడ తల్లి ఆవిడకి ఆ విషయం తెలియదు నరకాసురుని కన్న తల్లి ఆవిడకి ఆ విషయం తెలియదు ఎంత కర్మ దేశంలో ఎంత కర్మ ఈ జీవితం ఇంత కర్మ సత్యభామ నరకాసుడికి స్వయంగా తల్లి ఈ జన్మలో కాకపోవచ్చు ఇంకో జన్మలో పైగా వాడు పుట్టాలని కోరుకున్నది ఈవిడే పుట్టాక దుర్మార్గుడైతే చచ్చిపోతున్నాను ఈ కొడుకుతో పడడాక నువ్వు చంపేవి అని భర్తను అడిగింది ఆవిడే ఆ విషయాలు ఏవి ఆవిడ గుర్తులేవు అందుకే పోతన గారు ఇక్కడ ఆ క్లైమాక్స్ ఆ ముగింపుని ఏ సినిమా దర్శకుడు కంటే కూడా అద్భుతంగా నరకాసుడు శరీరం తెగి శిరస్సు తెగి నేల మీద పడినప్పుడు ఆ శిరస్సుకుండే కుండలాలు చేసిన చప్పుడు రూపంలో చెప్పాడండి కరకాసుడు శరీరం పడిపోయింది తల తెగింది కుండే కుండలాలతో సహా శిరస్సు నేల మీద పడింది ఆ కుండలాలు గల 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 మోగుతున్నాయి ఆ ధ్వని ఎలా ఉందంటే ఇల్లాలి కిటియన కాలమునము తల్లి మన కావ్య కవులు మన దీపావళి కవులు మన తెలుగు కవులు ఎంత పండిస్తారండి కథని ఎంత పండిస్తారండి అసలు రహస్యాన్ని చివరలో ఎంత అందంగా రసమయంగా చెబుతారండి వాడి శరస్సు తెగిపడ్డాక చెబుతున్నాడు ఈ రహస్యం మనకి పోతాన ముందు చెప్పట్ల వ్యాసుడైనా అంతే

ఉద్దీత వసు వసు దేవం కంసచాణూర దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు శ్రీకృష్ణం వందే జగద్గురు ఉన్ను అవతారం ఎత్తి భూమి జలాల్లో కలిసిపోయినప్పుడు ప్రళయకాలంలో తిరిగి భూమి పైకి లేచే అవకాశం లేకపోతే లేవకపోతే సృష్టి జరగదు కాబట్టి భూదేవి నన్ను ముంచేశారయ్యా ఇక్కడ ఉండిపోయానయ్యా ప్రళయం పర్యావరణం అంటే గమనించట్లేదయ్యా దేశాల సదస్సులు జరుగుతున్నాయి కానీ ఇళ్ళు ఎలా ఉన్నాయో గమనించుకోవట్లేదయ్యా ఇంట్లో ప్లాస్టిక్ వాడకం పెరిగినంత కాలం అమెజాన్ కొరియర్లు పెరిగినంత కాలం ఆన్లైన్ సామాన్లు పెరిగినంత కాలం ఏ దీపావళి జనాన్ని కాపాడలేదండి దీపావళి ఒక్క రోజు వల్ల జరిగే పర్యావరణ కాలుష్యం కంటే నిత్య జీవితాన్ని చీకటి చేసుకుంటున్న ప్లాస్టిక్ వల్ల ఆన్లైన్ కొరియర్ల వల్ల జరుగుతున్న దుర్మార్గం ఎక్కువని అందరం గమనించాలి ఇందులో అమెరికా పాత్ర కూడా చాలా ఎక్కువే మీకే బాగా తెలుసు ప్రతిదీ శుభ్రం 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 అని కాగితాలు పెట్టి తుడిచేస్తారమ్మ మొత్తం పార్టీ గడితే పేపర్లు ఎక్కువ అక్కడ మనుషుల కంటే కానీ పేపర్లు వాడుతున్నామంటే చెట్లు కొట్టేస్తున్నారా లేదా పర్యావరణం నాశన అదే భారతీయ సంస్కృతిలో కట్టుకెళ్ళిన చీర చివర తుడుచుకుంటారమ్మా తప్పేం కాదు నేను ఎప్పటికీ ఇటువంటి బట్టలు కట్టుకుని పండుగ ఏదైనా విందుకో వినోదానికి పెడితే వాళ్ళు ఇచ్చిన కాగితాలు పుచ్చుకోనమ్మా నాకు నియమం అక్కడ నేను చేతులు కడుక్కొని వచ్చి ఈ కొంగు తీసి ఇలా తుడుచుకుంటానండి నష్టమేం లేదండి ఇంతలో ఏమీ కుళ్ళిపోదండి ఇది కండువా అందంగా ఉందని అందంగా ఉండవేట ఉపయోగం కూడా ఉండాలి ఎంత అందంగా ఉంటే ఉపయోగం మనిషి కళ్ళు చెవులు లేకపోయాగా అదంతా అందుకని ఉప్పు తుడుచుకోవాలి దీన్ని ఎలా పెట్టుకుంటాం ఇంటికి వచ్చాక ఉతకడానికి వేస్తాం ఏం నష్టమేమైంది మనం అందరం ఈ వేళ మానేసి ముక్కుకో కాగితం మూతుకు కాగితం చెవికో కాగితం ఇంకా సర్వావయవారికి సర్వ కాగితాలు మీకు చెప్పేది ఏముంది ఇంకా మనం శివాయ విపరీతంగా వాడుతున్నాం కాగితాలు కానీ ప్లాస్టిక్ కానీ ప్లాస్టిక్ ఏమో బయటపడి నాశనం భూమిని నాశనం చేస్తుంది ఈ కాగితాలు విపరీతంగా వాడడం వల్ల చెట్లు నాశనం అయిపోతున్నాయి పర్యావరణం ఏం బాగుంటుందండి మన చీర కొంగుకి మనం తుడుచుకోలేమా అవసరమైతే రుమాలు ఈ బొడ్లో దోపుకుని వెళ్ళలేమా సెల్ ఫోన్లు పట్టుకుంటున్నామే దానికి ఛార్జింగ్ అయిపోతుందేమో అని ఇనప గడ్డలు వై విద్యుత్తు గడ్డలు కూడా పట్టుకుని తిరుగుతున్నామే ఒక్క రుమాలు పట్టుకోలేమా అండి పార్టీల్లో ఒక్క రుమాలు ఇక్కడ పెట్టుకోలేమా దానికి తుడుచుకోలేమా అందరికీ అందరూ కాగితాలు ఇవ్వాలా ఈ కాగితాలన్నీ నాశనం చేయాలి ప్రపంచాన్ని ఈ వాడకం తగ్గించాలి అదే సమా అదే సందేశం అందుకే నేను కావ్యం రూపకంగా చెబుతున్నాను అనమాట అందుకని ఇక్కడ ఈ ధ్వరి కావ్యంలో ఎందుకు వర్ణిస్తున్నారు అంటే ఆవిడ కోరింది నేను ఎందుకని భూదేవిని ఉద్ధరించినప్పుడు ప్రళయం కారణంగానే భూమిలో భూమి వెళ్ళిపోయి ఇప్పుడు మన భూమి మనవడానికి సిద్ధంగానే ఉంది ఆ మునిగన భూమిని ఈ కల్పంలో శ్వేతవరాహం రూపంలో స్వామి ఉద్ధరించాడు అందుకే దీన్ని శ్వేతవరాహ కల్పం ఉంటారు ఇంకా పద్మ పద్మకల్పం మేఘవాహన కల్పం మొదలైనవి ఉన్నాయి ఇందులో ఇదో కల్పం ఈ కల్పంలో ఉద్ధరించాడు ఆ ఉద్ధరించినప్పుడు అండి వరాహావతారంలో ఉన్న స్వామి కోరలు పన్ను పన్ను కోరగా ఉంటుంది కదా పందికి ఆ కోరలు భూదేవికి తాగితే ఆశ్చర్యకరంగా ఆవిడ శరీరం పులకించిందట స్వామి వరాహ రూపంలో ఉన్న ఆయన మట్టి రూపంలో ఉన్న నన్ను కోరలతో తాకితేనే ఇంత పరవశం కలిగింది ఆయన పురుషుడై నేను స్త్రీ ఆనందంగా గడిపితే ఎలా ఉంటుందని ఊహించింది బాబు అని ఊహించి ఆయన వరం కోరిందిట పుత్రప్రదానం చేయమని కోరిందిట అంటే విషయం అదేగా ఒక్క నవ్వు ఈ ఏం పిచ్చి కోరికలుంటాయి మనుషులకి నేనేమో పంది రూపంలో ఉన్నానా ఆవిడేమో మట్టిగడ్డ రూపంలో ఉందా కింద పడ్డానని ఏడుస్తుంది కదా అని పైకు ఉద్దరిస్తే పుత్రప్రదానం చేయముంటుందో చాలా మర్యాదగా అసలు విషయం నాకు తెలుసులే అనుకుని ఆయన ఓ నవ్వు నవ్వుకొని మహావిష్ణువు తధాస్తు అన్నాడు ఆయన అప్పుడు బుట్టడి నరకాసుకుడు పుత్రప్రదానం చేయమంది కానీ సత్పుత్ర ప్రధానం అని అనలేదు మా సమస్య అది సత్పుత్రాన్న కూడా ఇబ్బందేనండి అప్పుడు అనారోగ్యం వస్తుంది ఆ సత్పుత్రాలు ఎన్ని కలుపుతావమ్మా ఏవి కోరకుండా ఉండమే ఎప్పుడు మంచిది నీకు నమస్కారం చేస్తున్నావు ఏమి చేయాలో నువ్వు ఏం తీసుకోవాలో నువ్వు తీసుకోవటో ఒకటే దెబ్బ గొడవలేదు ఒక కోరిక కోరబట్టి దాని వెనకాల వంద అనుబంధాలు ఉంటాయి పార్లమెంట్లో ప్రశ్నల కంటే అనుబంధ ప్రశ్నలే ఎక్కువ అంతే అందుకే ఇప్పుడు కోరింది పుత్రదానం నరకాసుడు పుట్టాడు వాడు మొత్తం దేశాన్ని నాశనం చేస్తూ ఉంటే ఋషుల్ని బాధ పెడుతూ ఉంటే పదహారు వేల మందిని చెరపడితే మళ్ళీ భూదేవి కృష్ణు మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకుంది అయిందా నువ్వు సత్యభామగా పుట్టి నేను కృష్ణుడిగా పుడతాను ఇద్దరం కలిసి వద్దాం అన్నాడు వన్ బై టూ కాఫీ ఇది మరి పుట్టాల్సి వచ్చింది ఆవిడ ఆవిడ పుట్టింది ఆవిడకి తెలియదు ఆ విషయం ఈయనకి తెలుసు అందుకే యుద్ధానికి వస్తాను అంటే ముందు వద్దన్నా తర్వాత రమ్మన్నాడు యుద్ధం చేస్తానంటే ముందు వద్దన్నా తర్వాత చేయమన్నాడు కానీ చంపేంత వరకు వెళ్ళేసరికి తర్వాత ఈవిడికి విషయం తెలిసే కుళ్ళిపోతుంది నా కొడుకుని నేనే చంపుకున్నానని అంత బాధ స్త్రీకి కలిగించడం ధర్మం కాదని అరిసిపోయావు సత్యభామ కూర్చో నా విల్లు ఎందుకు ఒక్కటే బాణం వేశాడు బ్రహ్మాస్త్రాలు ఏం వేయలేదమ్మా కుష్ణుడు మామూలు బాణమే వేశాడు భాగవతం చదువుకోండి వాడు పోయాడు వాడికి అది చాలు అంత లే అంత యూహాలు ఏమంటారు మన భాషలో అంత సీన్ లేదు వాడికి మామూలు బాణం చాలు కానీ నరకాసుడు కృష్ణుడి చేతుల్లోనే చనిపోయాడు మనం గమనించాలి చనిపోతూ వాడు ఏమంటున్నాడంటే అమ్మా అప్పుడు ఆ ధ్వని చేస్తున్నట్ట వాడుకోనో తెలియదు గారు చెబుతున్నాడు వ్యాసుడు చెబుతున్నాడు అన్నమాట పూర్వజన్మలో ఎప్పుడు భార్య నవ్వాలని కోరుకున్నావమ్మా ఆ కారణంగా నన్ను అన్నావు నీకు తెలియపోయినా ఆ విషయం ఆయనకు తెలుసును కదమ్మా కనీసం కొడుకనే జాలి కూడా లేకుండా చంపేశాడమ్మా ఇంకేమిటి నువ్వు తల్లి నాకు చేసింది నీ భర్తే నన్ను చంపేస్తుంటే చూస్తూ ఊరుకున్నావు నువ్వు తల్లివేనా చివరికి దుర్మార్గుడు తల్లి మీద నింద ఓపి నేల మీద పడ్డాడండి పుట్టగానే పరిమణించడం కాదమ్మా కులిపోతు లక్షణాలు ఎలా ఉంటాయంటే పుట్టుక నుంచి పుడకల వరకు